jai Jawan jai Kisan. ఈరోజు మా మేలు బంగారు పంట కోసాడు మా బామర్ది గాడు. చూడండి, ఒక 60 బాక్సులు 50 బాక్సులు అవుతాయి. ఎన్ని బాక్సులు అవుతాయి మచ్చా? 50 బాక్సులు అవుతాయి. చూడండి, 50 బాక్సులు అవుతాయి అనమాట. పంట అయితే ఎంత బాగా అద్భుతంగా వచ్చింది చూడండి. ఎంత కష్టపడినాడు. కష్టపడితే ఈరోజు మనకి సిద్ధంగా ఉంది ఆటోలో పోవడానికి. దీని గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తాను, మీరు చూడండి, అవాక్ అవుతారు, షాక్ అవుతారు. ఇప్పుడు ఈ బాక్సు దీంట్లో వివరాలు లేకపోతే ఫ్రెండ్స్, ఈ బాక్స్ వచ్చి 15 కిలోల బాక్సు, టమాటా బాక్సు, చిన్న బాక్సు. ఒక బాక్స్లో 15 కిలోలు పడితే దీని బాక్సు, దీని ధర ఎంత తెలిసిన కరెక్ట్గా 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు పోతుంది ఇప్పుడు టమాటా రేటు. 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు పోతే రైతుకి ఏం గిట్టుబాటు అవుతుంది? ఈ బాక్సులో టమాటాలు వీటికి రావడానికి కూలీలు, ఈ కష్టము ఇక్కడ పడేదానికి ఒక బాక్స్ కనీసము 400-500 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక బాక్స్ వీటికి రావడానికి. కానీ పోయేదంతా 80 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు.
అంతే.
ఏదో ఒక టైంలో 1000, 1500 పోతుంది. అది ఒకసారి సంవత్సరంలో ఒకసారి పోతే, మిగతా ఒక నెల పోతే మిగతా 11 నెలలు, మిగతా 11 నెలలు కూడా 70 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు అట్లా పోతాయి అనమాట. అయినా సరే మన వాళ్ళు, మన రైతులు ఏం చేస్తారు, వ్యవసాయాన్ని ఒక వ్యసనంగా భావించి ఇదే కంటిన్యూగా చేస్తారు. కానీ ఇప్పుడు ఆ పొలంలో వేస్తారు, మన తర్వాత ఆ పొలంలో వేస్తారు.
అంతే.
వేయకుండా అయితే మానరు.
మానరు.
వ్యవసాయం అనేది ఒక వ్యసనంలాగా మన వాళ్ళు చేస్తూనే ఉంటారు, రేటు ఉన్నా లేకపోయినా.
హ్మ్. హ్మ్. చేస్తా ఉంటారు. అంతే. హ్మ్.
కానీ రైతుకి ఎవరు సపోర్ట్ చేయరు.
అవును.
రైతు కంటే ఎక్కువ దళారుల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ బాక్సు 100 రూపాయలు, 100 రూపాయలు, 80 రూపాయలు బాక్స్ పోయేటప్పుడు రైతుకు వచ్చేది అంత కిలోకి 5 రూపాయలు, 6 రూపాయల కంటే ఎక్కువ పోదు.
హ్మ్. హ్మ్.
5 రూపాయలు, 6 రూపాయల కంటే ఎక్కువ పోదు.
హ్మ్. హ్మ్.
ఇదే టమాటాలు నేను పోయి మార్కెట్లో కొనాలంటే, నేను అమ్మిన తర్వాత మార్కెట్లో కొనాలంటే ఈ టమాటా వచ్చి 30 రూపాయలు, 40 రూపాయలు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. కేజీకి.
కేజీకి 30 రూపాయలు, 40 రూపాయలు తీసుకున్నాం ఒక కిలో.
హ్మ్.
అదే ఇన్ని బాక్స్ ఎత్తుకొని పోయి మార్కెట్లో అమ్మితే మనకి ఇచ్చేది 5 రూపాయలు, 6 రూపాయలు కిలోకి.
హ్మ్. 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 కిలోకి. అంతే.
అంటే కష్టపడే రైతుకు ఏమి గిట్టుబాటు కాదు, కొనే నాలాంటి వాళ్ళకి ఏమీ గిట్టుబాటు కాదు.
హ్మ్. ఆ! అవును.
మధ్యలో దళారులు తినేస్తుంటారు.
హ్మ్.
గవర్నమెంట్ చేయాల్సింది ఏంది?
అంతే. నూటికి 10 రూపాయలు కమిషను.
మళ్ళా ఈ బాక్స్ ఎత్తుకొని పోతే ఈ బాక్స్కు ఆటోకు బాడిగ, ఆటో బాడిగ ఒక బాక్స్ చేర్చడానికి 10 నుంచి 20 రూపాయలు బాడిగ అవుతుంది మార్కెట్ పోవాలంటే, వీటి నుంచి పొలంలో నుంచి మార్కెట్ పోవాలంటే.
హ్మ్. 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 అవును. హ్మ్.
దానికి మళ్ళీ పెట్టుబడి ఇన్ని అవుతాయి.
హ్మ్.
ఇన్ని పోయిన తర్వాత ఆడికి పోతే, మార్కెట్లో పోతే రేటు వాడి కమిషన్లో అన్నీ పోయి ఏం మిగిలిలేదు.
ఆ! ఆ! హ్మ్.
అయినా సరే మన వాళ్ళు చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ గవర్నమెంట్ చేయాల్సింది ఏమంటే రైతుకు గిట్టుబాటు ధర కంపల్సరీగా ఇవ్వాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వాల.
అవును. హ్మ్. అంతే.
అది తక్కువైనా ఎక్కువైనా ఒక ఫిక్స్డ్ రేటు 400 లేదా 300 లేదా 500 అట్లా ఫిక్స్డ్ రేట్ ఇస్తే ఈ టమాటాలు పండించే రైతుకి ఏమంటే నష్టం ఉండదు.
ఆ! హ్మ్. ఫిక్స్‌డ్ పెట్టాల. హ్మ్. ప్రతి ఒక్కరికి ఉత్సాహం వస్తది.
ఎక్కువ లాభం అవసరం లే మాకు, తక్కువ లాభం అయినా మాకు కూలి గిట్టుబాటు ధర కావాలి ఖచ్చితంగా.
అవునవును. ఆ! ఆ! ఆ!
ఖచ్చితంగా గిట్టుబాటు ధర వచ్చినప్పుడు మాత్రం మనకేమంటే ఒక పంట ఇంకో పంట రెండు పంటలు మూడు పంటలు వేసినా ఒక పంటలో పెట్టుబడి పోయినా ఇంకో పంటలో ఖచ్చితంగా వస్తుంది.
ఆ! హ్మ్. అందరూ ముందరికొస్తారు. హ్మ్.
వస్తారు, ఏదో ఒకటి చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ టమాటాలు ఉండేది, కొన్ని కొన్ని ఏరియాలోనే మొత్తం బయట రాష్ట్రాలకంతా బయట దేశాలకంతా పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రేటు మాత్రం చాలా తగ్గిపోతుంది.
హ్మ్.
ఏమంటే దళారులు తినేస్తారు రైతుల దగ్గర నుంచి, చీడ పురుగులాగా తినేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చీడ పురుగులు తినేదానికి మందుల కంపెనీ వాళ్ళు సగం తినేస్తూ ఉంటారు.
వీ వీటికి అరికట్టేదానికి ప్రభుత్వం సహాయం చేయాల.
ప్రభుత్వం ఖచ్చితంగా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా, దీన్ని కొంచెం ఆలోచించాలా.
ఆ! అవునవును.
ఇలాంటి వీడియోలు వస్తా అంటే చూస్తూ ఉంటారు, పోతుంటారు.
ఆ!
కానీ ఎక్కువ మంది రీచ్ అయ్యి ఎక్కువ మందికి చేరిందంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఆలోచిస్తారు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు నేనే కాదు, నేను యూట్యూబర్ కాదు, నేను కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది చేయాలా వీడియోలు చేయాలా, సపోర్ట్ చేయాలా, అందరూ పోవాలా.
ఆ! ఆ! హ్మ్. అవును.
అప్పుడు ఏమంటే ఇలాంటి గవర్నమెంట్ దాకా పోతే మనకు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
jai Jawan jai Kisan.
ఓకే.
ఖచ్చితంగా రైతు సపోర్ట్ చేయాలా.
ఓకే. డన్.
చూడండి, ఇంత కష్టపడిన రైతుకు కూడా అంతంత మాత్రమే ఉండదు. అది మన రాష్ట్రము, మన రాష్ట్రమే కాదు ఏ దేశంలో అయినా రైతుల పరిస్థితి ఇదే. తెల్లవారి నుంచి వస్తా అంటే ఇటు గట్టుకొచ్చాయి పొలం గట్టుకి. ఇది తోపు. టమాటా చెట్లోకి వస్తే తెల్లారి నుంచి వస్తే ఈ బాక్సులు ఇక్కడికి వచ్చాయి అనమాట. ఇక్కడి నుంచి పోయి గ్రేడింగ్ చేసి ఆటోకి ఎత్తి నైట్ 10, 11 వరకు గ్రేడింగ్ చేసి తెల్లారుజామున 5 గంటలకు వేస్తే మనకు వచ్చే ధర చూస్తే కడుపు కాలిపోతుంది అనమాట. అది సో మన వాళ్ళంతా రైతుకు సపోర్ట్ చేయాలి.